వాయిస్ వస్తుంది.
ఎస్ ఎస్ అయితే మీకు లైవ్లో నేను కాల్ చేసినప్పుడు సంథింగ్ ఏదో సెట్టింగ్స్ మిస్ అయినట్టున్నాయి, అందుకే మీకు మళ్ళీ ఆ వాయిస్ ఒకటి వినిపించట్లేదు. అందుకే సరే పర్లేదు, ఎనికి ఎనీవే మళ్ళీ దీన్ని డీపీ అన్ని చేంజ్ చేసి మళ్ళీ తమ్ముళ్ళు అన్ని చేంజ్ చేస్తానన్న, పర్లేదు.
సంతోషం.
యాక్చువల్లీ మనం అనుకున్న లింక్ కాదు, ఇది వేరే లింక్లో ద్వారా అవుతుంది. అనుకున్న లింక్లో కొంచెం వాయిస్ సరిగ్గా లేక లింక్ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎనీవే ముందు ముందుగా ఏవో తెలంగాణ మునుక కుల బాంధవులకి, మునుక ప్రజా నాయకులకి, మునుక మహిళా అక్కచెల్లెలకి, మునుక సంఘం తెలంగాణ మరియు మునుక యువత కంస అందరికీ ఉదయపూర్వక నమస్కారం.
ఓకే.
ఇలాగే మనం ప్రకటించడం మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత ద్వారా మనం నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్న మన మున్నూరు కాపు ముద్దుబిడ్డ అయినటువంటి డాక్టర్ శ్రీ కంటె సాయన్న గారికి మనం పూర్తి మద్దతును తెలియజేయడం జరిగింది. వారు నిజంగా కంటె సాయన్న చాలా మంది కొంతమంది నన్ను కూడా అడిగారు, ప్రతిసారి కంటె సాయన్నకి మీరు సపోర్ట్ చేస్తున్నట్టు. ఎస్, ఒక యువతరానికి, ఇప్పుడున్న యువతరానికి వారు ఒక నాంది లాగా ఈ రాజకీయాల్లోకి యువత రావాలి, చైతన్యం కావాలన్న ఉద్దేశంతో వారు ఇలా అనేక సార్లు అనేక చోట్ల పోటీ చేస్తూ రాజకీయ చైతన్యాన్ని తీసుకొస్తున్నారు. ఈ పార్టీలకు అతీతంగా రాజకీయాల ఒక వ్యవస్థను మారుస్తూ తీసుకొస్తున్నారు మన ముందుకు బిడ్డ. నిజంగా చాలా సంతోషకరం. ఒకసారి వారి ద్వారా ఈ పట్టభద్రులు, మున్నూరు పట్టభద్రులు వారు ఏ రకంగా వారు వినియోగించుకుంటారు, ఏ రకంగా మున్నూరు పట్టభద్రులు వారు ఓటేయాలి. ఇంకా భూపాలపల్లి, పరకాల, మారుమూల ప్రాంతం వాళ్ళకి నేను కాల్ చేస్తే అంటే సాయ కంటె సాయన్న పేరు విన్నాం కానీ ఎప్పుడు చూడలేదు, వారి మాటలు ఎప్పుడు చూడలేదు అన్నారు. ఓకే, ఇది ఎమ్మెల్సీ ఎన్నిక, ఇది ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు కాదు కాబట్టి వాళ్ళు నేరుగా మీ దగ్గరికి వచ్చి ప్రచారం చేయలేరు కాబట్టి వాళ్ళని ప్రమోట్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ మనం కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపినట్టు ఉంటుంది. కాబట్టి ఈరోజు కంటె సాయన్న గారిని మనం లైవ్లో తీసుకోవడం జరిగింది. అన్న, మీ యొక్క వర్షన్.
నేను మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈరోజు మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ మన మున్నూరు కాపు కమ్యూనిటీ అంటే ప్రస్తుతం మనం బీసీ కమ్యూనిటీగా గుర్తించబడుతున్నాం ఈ దేశంలో. బీసీ కమ్యూనిటీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కమ్యూనిటీగా ఉన్నటువంటి బిడ్డలు నా మున్నూరు కాపులు. అయితే దీన్ని నేను ఫస్ట్ అసలు నేను ఒక మున్నూరు కాపు కమ్యూనిటీలో పుట్టిన బిడ్డగా ఫస్ట్ నేను కులం మీద కానీ లేకపోతే వీటి మీద నాకు అవగాహన ఉండేది కాదు. కానీ మనుషులందరం సమానమే, మనుషులందరూ కనబడ్డాయి, చాలా మార్పులు వస్తున్నాయి. ఈ చాలా మార్పులలో గమనించినట్లయితే ఈ దేశంలో ఒక సగటు మనిషిని పేరేంటి, మీ నాన్న పేరేంటి, నీ కులం ఏంటి అని చెప్పేసి కులం పేరుతో మనల్ని గుర్తిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈ దేశంలో కులం అనే దానికి ఒక ఐడెంటిఫికేషన్ ఉన్నది. కులం అనేది తరతరాలుగా తనను ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తుంది. ఒక సగటు మనిషిని ప్రొటెక్ట్ చేస్తుంది ఎవరు అని అంటే కులం అనేదే ప్రధానమవుతున్నది. కాబట్టి కులం మీద ఏంటి అసలు అని చెప్పేసి నేను చదివినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఈ దేశంలో కుల వ్యవస్థ అనేది బలంగా ఉన్నది అని నాకు అర్థమైంది.
కాబట్టి ఈ బలంగా ఉన్నటువంటి కుల వ్యవస్థలో అన్ని కులాలలో పేదవాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. కానీ సామాజిక వర్గాలుగా డివైడ్ చేయబడ్డటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు సామాజిక వర్గాలుగా సామాజిక వర్గాలే అసమానతతో ఉన్నటువంటి పరిస్థితి మన దేశంలో ఉంది. మరి అసమానతతో కూడిన సామాజిక వర్గాల ప్రజలున్నారని ఒకవైపు గుర్తిస్తూనే రిజర్వేషన్ అనే ప్రక్రియ తీసుకురావడం జరిగింది. ఈ రిజర్వేషన్ ద్వారా కొన్ని కమ్యూనిటీలకు రిజర్వేషన్ ఉంది, కొన్ని కమ్యూనిటీలకు రిజర్వేషన్ లేదు. అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లు కూడా బీసీలకు అసలు లేనే లేవు. ఇవన్నీ గమనించిన నేను అసలు ఈ దేశంలో పేదరికానికి కారణం ఏంటి, ఈ ధనవంతులు ధనవంతులు అవుతున్నారు, పేదోళ్ళు పేదోళ్ళు అవుతున్నారు, ఈ సమస్యలకు కారణం ఏంటి అని స్టడీ చేసినప్పుడు ఇవన్నిటికీ కారణం ఈ దేశ రాజకీయ వ్యవస్థనే నాకు అర్థమైంది. అందుకే ఉస్మానియా యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ లో పిహెచ్డి చేయాలని చెప్పేసి నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. అది జరిగిన తర్వాత నాకు అర్థమైంది, ఈ దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు వేరు, సామాజిక పరిస్థితులు వేరు, ఈ దేశ రాజకీయ వ్యవస్థ వేరే ఉన్నదని నాకు అర్థమైంది. అందుకే దాన్ని మార్చడం కోసమే ఈ ఎన్నికల్లో నేను ప్రతిసారి పోటీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పటికే మన బండి సంజయ్ గారు మీకు కూడా తెలుసు, చాలా సార్లు అంటే దాదాపు ఒక నాలుగు సార్లు ఎంపీగా పోటీ చేశాను, దాదాపు ఒక ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, ఇది ఎమ్మెల్సీగా మూడవసారి, ఇట్లా మూడు సార్లు ఎమ్మెల్సీగా పోటీ చేశాను. గతంలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రెండవసారి గెలుపొందినప్పుడు గజ్వేల్ నియోజకవర్గం నుంచి నేను కాంగ్రెస్ తర్వాత నేనే సెకండ్ ప్లేస్ లోకి రావడం జరిగింది ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా. నా తర్వాత మిగతా పార్టీలు మిగతా అభ్యర్థులు వచ్చినటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే, రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. అయితే విషయం ఏంటంటే నా మున్నూరు కాపులకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, all systems all systems under control political system. కాబట్టి రాజకీయ వ్యవస్థ కింద మిగతా అన్ని వ్యవస్థలు పనిచేస్తున్నప్పుడు మనం అన్ని వ్యవస్థల్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు ఎదగడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ రాజకీయ వ్యవస్థకు దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నది చాలా మంది. కాబట్టి ఇవాళ అన్ని అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకునేటటువంటి బిడ్డలు నా మున్నూరు కాపులు. అలాంటి కమ్యూనిటీలో పుట్టిన బిడ్డగా ఇవాళ అనేక మందికి పెట్టుబోతలు కొలిసినటువంటి వాళ్ళం. కుమ్మరుళ్లకు, కమ్మరుళ్లకు, సాకలుళ్లకు, మంగళుళ్లకు, ఎంటైర్ కమ్యూనిటీకి అన్ని కుటుంబాలను, అన్ని కులాలను మనం పెట్టుబోతల ద్వారా వాళ్ళను కొలిసి కాపాడుకుంటూ ఇవాళ ఈ ప్రపంచానికి అన్నం పెడుతున్నటువంటి ఒక రైతు బిడ్డలుగా మన మున్నూరు కాపులు ఉన్నారు. కానీ మున్నూరు కాపులు ఒకప్పుడు చాలా ఆర్థికంగా బలంగా ఉండేవాళ్ళు. రాను రాను వాళ్ళు మరింత పేదరికంలోకి నెట్టివేయడానికి కారణం ఏంటంటే ఇవాళ వాళ్ళు వ్యవసాయం మీద పదా ప్రధానంగా ఆధారపడి బతుకుతున్నటువంటి పరిస్థితి. ఈ వ్యవసాయంలో వస్తున్నటువంటి మార్పుల వల్ల కల్తీ ఎరువులు, కల్తీ విత్తనాలు, కల్తీ పురుగు మందులు, ఇవన్నీ కల్తీమయమైన తర్వాత ఇక మరి రైతులు అప్పుల పాలు కాకపోతే ఏమవుతారు? ఒకవైపు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతున్న రైతులు, మరొక వైపు కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు, కల్తీ పురుగు మందులు ఇవన్నీ కల్తీమయం అవుతున్నాయి. ఈ కల్తీని అరికట్టాల్సినటువంటి ఈ ప్రభుత్వాలు, ఈ పాలకుల నిర్లక్ష్యం వల్ల అనేక మంది రైతులు ఇవాళ అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రైతు వృత్తిని నమ్ముకున్నటువంటి, ఈ వ్యవసాయ వృత్తిని నమ్ముకున్నటువంటి బిడ్డలు మన మున్నూరు కాపులు. మరి ఈ మున్నూరు కాపీ కమ్యూనిటీ ఏమవుతుంది? రోజు రోజుకు అప్పుల పాలైపోయి ఇవాళ పేదరికంలోకి నెట్టబడుతున్నటువంటి పరిస్థితి మన కమ్యూనిటీది. అందుకే నేనేమంటున్నానంటే అందరూ కమ్యూనిటీ లాగానే మన కమ్యూనిటీలో కూడా మనం ఎదగాలి అంటే మనం రాజకీయంగా మనం స్వతంత్రంగా స్వతంత్రులుగా ఎదగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరో పార్టీలు టికెట్ ఇస్తే తప్ప ఇవాళ బీసీలు ఈ దేశ ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి లేదు. ఏదో ఒక పార్టీ టికెట్ ఇస్తే తప్ప వివిధ రాష్ట్రాలలో నా బీసీలు సీఎంలు అయ్యే పరిస్థితి లేదు. మరి ఎవరో ఇచ్చిన టికెట్ ద్వారా మనం గెలుపొందితే ఇవాళ వాళ్ళ చెప్పు చేతుల్లో మనం పాలన చేయాల్సి ఉంటది, మనం వాళ్ళు చెప్పినట్లు వినాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇలాంటి పరిస్థితులలో నిజాయితీగా మనకు ప్రజలకు ఏ విధంగా సేవ చేయగలుగుతాం, ఏ విధంగా సహాయ సహకారాలు అందించగలుగుతాం, ఏ విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా మనం పరిపాలించగలుగుతాం? అందుకనే మనం ఒకటే అంటున్నాం, ఇవాళ స్వతంత్ర భారతదేశం అంటాం. స్వతంత్ర భారతదేశం అంటే ఏంటి? తనకు తానుగా
అన్న మీరు అది పాంప్లెట్ పాంప్లెమెంట్ ఉందా మీది? అది
ఎస్ ఇదిగో
అది కొంచెం ఇట్లా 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 అటు ఇట్లా చూపించి కొంచెం కిందికి పెట్టండి, కిందికి పెట్టి మాట్లాడుతున్నాం మనం కొంచెం వాళ్ళకు కూడా అంటే
ఓకే, ఇవాళ స్వతంత్ర భారతదేశం అంటున్నాం. స్వతంత్ర దేశం అని అంటే మనం ఏ దేశం కింద కూడా పని చేయకుండా మనకు మనుగా మనంగా మన దేశాన్ని పరిపాలించుకుంటున్నాం. That is called స్వాతంత్ర దేశం. మనం స్వతంత్రంగా బ్రతుకుతున్నటువంటి దేశం. మరి వాళ్ళ అభ్యర్థుల విషయంలో ఇండిపెండెన్స్ కు డిపెండెన్స్ కు తేడా ఏంటి? డిపెండెంట్ అంటేనే ఒకరి మీద ఆధారపడ్డ వ్యక్తి, అదే ఇండిపెండెంట్ అంటే స్వతంత్రంగా నిలబడుతున్నటువంటి వ్యక్తి. ఇవాళ మిగతా పార్టీల బీఫామ్లతో నిలబడ్డటువంటి ఏ అభ్యర్థి అయినా ఆ అధినాయకత్వం చెప్పినట్టు వినాల్సి ఉంటుంది. కానీ అదే ఒక ఇండిపెండెంట్ కు ఆ పరిస్థితి ఉండదు. తను కేవలం తన ప్రజల కోసం స్వతంత్రంగా పనిచేసే హక్కు కలిగి ఉంటాడు ఇండిపెండెంట్ అభ్యర్థి. కానీ అదే డిపెండెంట్ అలా కాదు. ఓ పార్టీ అధినాయకత్వం ద్వారా బీఫామ్ పొంది, బీఫామ్ పొందిన తర్వాత తను ఎన్నికల్లోకి వచ్చి నిలబడ్డాక ఒకవేళ గెలుపొందితే ఈ ప్రజల ఓట్ల ద్వారా గెలుపొందినటువంటి అభ్యర్థి ప్రజలకు సేవ చేయకుండా పార్టీ అధినాయకత్వం కను కనుసన్నల్లో పనిచేయాల్సినటువంటి పరిస్థితి మన దేశంలో ఉంది. మరి ఇలాంటి వ్యవస్థ వల్ల ఈ పేద ప్రజలు ఏ విధంగా పార్టీ పెట్టగలుగుతారు? ఒక కూలైన వీళ్ళతో పాటు పార్టీ పెట్టి ఎట్లా రన్ చేయగలుగుతాడు? ఒక కార్మికుడు పార్టీ పెట్టి వీళ్ళతో ఎట్లా రన్ చేయగలుగుతాడు? కాబట్టి ఇక్కడ సామాజిక వర్గాలుగా ఉన్నటువంటి నా ప్రజలు ఎస్సీల ఓట్లేస్తున్నాం, ఎస్టీల ఓట్లేస్తున్నాం, బీసీల ఓట్లేస్తున్నాం, ఓసీల ఓట్లేస్తున్నాం.
అట్లాగే మహిళలు పురుషులు అనే తేడా లేకుండా ఓటు హక్కు పొందినటువంటి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మరి అన్ని సామాజిక వర్గాల ప్రజలం ఓట్లేస్తున్నప్పుడు, అన్ని సామాజిక వర్గాల ప్రజలం పన్నులు కడుతున్నప్పుడు, అన్ని సామాజిక వర్గాల ప్రజలం ప్రభుత్వ ఆఫీసులలో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఈ అధికారం అనే ఫలం ఈ అన్ని సామాజిక వర్గాలకు చెందన్న వద్ద ఒకసారి ఆలోచించండి. అందుకే నేను ఏమంటున్నానంటే, నేను పుట్టింది మున్నూరు కాపు కమ్యూనిటీలో, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజలకు న్యాయం చేయాలి అనే ఉద్దేశంతోనే నేను ఎన్నికల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ మున్నూరు కాపులు నిజంగా వాళ్ళ పేరు వెనకాల ఒక ఐడెంటిఫికేషన్ లేకపోవడం వల్ల వాళ్ళను వాళ్ళు ఐడెంటిఫై చేసుకునే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ అదే కొందరు అంటారు రెడ్డిలు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను, రెడ్డిలలో వాళ్ళ పేరు వెనకాల రెడ్డి అని పెట్టుకొని వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు సేవలు చేస్తలేరా? చాలా మంది ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తలేరా? కాబట్టి మరి మున్నూరు కాపుల కుటుంబాల్లో పుట్టినటువంటి మన మున్నూరు కాపులు కూడా ఈ సమాజానికి ఎందుకు సేవ చేయకూడదు అనే ఆలోచనతోని నేను కూడా తప్పకుండా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోనే ఈ ఎన్నికల్లోకి రావడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మనకు సేవ చేయాలనే ఆలోచన ఉంటే కులం అనేది మనకి ఎక్కడ అడ్డు రాదు. అసలు కులంతోనే బలమున్నది ఈ దేశంలో. ఇవాళ మనం అవునన్నా కాదన్నా మనల్ని సగటు ఒక భారతీయుడిగా గుర్తిస్తున్నది కులం ప్రాతిపదికని గుర్తిస్తున్నారు. ఒకవేళ నిజంగానే కులం అనేది ఏమున్నది, అందరం సమానమే, కులం లేదేం లేదనే భావన ఉంటే దానికి ఒక నిర్ణయం తీసుకుందాం. కులం సర్టిఫికేట్ ను ఫస్ట్ రద్దు చేయమనండి. కులాల ప్రకారం పెళ్లిళ్ళు జరగకపోయినట్లయితే, అన్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు కనుక జరిగినట్లయితే నిజంగా ఈ కులం అనేది పోయే అవకాశం ఉంటది. లేకపోతే కులం ప్రకారం బర్త్ సర్టిఫికేట్, కులం ప్రకారం ఎడ్యుకేషన్, కులం ప్రకారం రిజర్వేషన్, కులం ప్రకారం డెత్ సర్టిఫికేట్, కులం ప్రకారం పెళ్లిళ్ళు, మళ్ళీ అన్ని కులాల ప్రకారం ఇచ్చుకుంటేనే మళ్ళా కులం లేదేం లేదు అని అంటే అది ఏమనుకోవాలి మనం? కాబట్టి ఇక్కడ మనం కులం ఉండాలంటలేము, కులం వద్దంటలేము. కులం అనేది ఉన్నా కులం అనేది లేకున్నా మన సమాజం అనేది సమానత్వంలోకి రావాలి, ఆర్థిక సమానత్వం రావాలి, సామాజిక సమానత్వం రావాలి, రాజకీయ సమానత్వం రావాలి. ఈ మూడు లోపాలు మన దేశంలో ఉన్నాయి. భారత రాజ్యాంగం ప్రథమ పీఠిక ప్రథమ పీఠికలోనే మొదటి పేజీలోనే ఉంటది ఆర్థిక, సామాజిక, రాజకీయ సమన్వయం జరగాలని. మరి ఎందుకు జరగడం లేదు అంటే దీనికి కారణం ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో ఉన్న లోపమే. ఇవాళ ఎస్సీలు షెడ్యూల్ క్యాస్ట్ అని చెప్పి, ఎస్టీలు షెడ్యూల్ ట్రైబ్స్ అని, బీసీలు బ్యాక్వర్డ్ క్లాసెస్ అని, అట్లాగే ఓసీలు అందులో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ డివైడ్ చేసి గుర్తిస్తూనే అలాగే బిలో పావర్టీ ప్రజలు ఉన్నారు, ఎలో ఎబో పావర్టీ ప్రజలు ఉన్నారని గుర్తిస్తూనే మళ్ళా అసమానతతో కూడిన సామాజిక వర్గాల ప్రజల మధ్య అత్యున్నత స్థానాలకు సమానమైన పోటీ పెట్టడం జరిగింది. మరి సమానమైన పోటీ పెడితే బలవంతులే గెలుస్తారు కదా. బలమైన మళ్ళీ బక్కోనికి బలవంతునికి సమానమైన అంటే బలవంతుడే గెలుస్తాడు, బక్కోడు ఎట్లా గెలుస్తాడు? కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించి అర్థం చేసుకొని ప్రజలను చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఓటేస్తున్న వాళ్ళల్లో ఎస్సీలు ఉన్నారు, ఓటేస్తున్న వాళ్ళల్లో బీసీలు ఉన్నారు, ఓటేస్తున్న వాళ్ళల్లో ఎస్టీలు ఉన్నారు, ఓటేస్తున్న వాళ్ళల్లో ఓసీలు ఉన్నారు. కానీ అధికారం అనేది అత్యంత ధనవంతులకే వస్తున్నది తప్ప అందులో ఉన్న ప్రజలకు మాత్రం ఎలాంటి అధికారంలో ఎలాంటి అవకాశాలు లేకుండా పోతుంది. కాబట్టి ఇది గమనించినటువంటి ఒక బీసీ బిడ్డగా, ఒక మున్నూరు కాపు కమ్యూనిటీలో పుట్టిన బిడ్డగా నేను ఈ దేశ రాజకీయ వ్యవస్థ మీదనే పిహెచ్డి చేయాలని చెప్పేసి పొలిటికల్ సైన్స్ లో పీజీ కంప్లీట్ చేశాను. చేసిన తర్వాత నాకు అర్థమైంది, ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ మారకుండా నా దేశంలో ఆకలి చావు లాగవు, ఆత్మహత్య లాగే పరిస్థితి లేదు, రైతుల ఆత్మహత్య లాగే పరిస్థితి లేదు, మహిళల మీద అనేక అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇవాళ పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అవుతున్నారు, ధనవంతులు అత్యంత ధనవంతులు అవుతున్నారు. అట్లాగే కల్తీ విధానం అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇవాళ అన్ని కల్తీ, పాలు కల్తీ, పండ్లు కల్తీ, పప్పు ధాన్యాలు కల్తీ, ప్రతిదీ కల్తీ అయిన తర్వాత ఇక మన ప్రజలు ఆరోగ్యంగా ఎట్లా బతకగలుగుతారు, ఆనందంగా ఎట్లా జీవించగలుగుతారు? మరి కల్తీ విధానాన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉన్నది? ఈ ప్రభుత్వాల మీద లేదా? ఈ పాలకుల మీద లేదా? వాళ్ళు ఎందుకు అరికడతారు? ఆ పాలకులు ఎట్లా వస్తున్నారు? డబ్బులు పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నారు, పెట్టుబడులు పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నారు. మరి పెట్టుబడులు పెట్టి రాజకీయాల్లోకి వచ్చినోడు డబ్బు సంపాదనే లక్ష్యంగా పనిచేసే అవకాశం ఉంటుంది తప్ప నా పేద ప్రజలకు ఏ విధంగా సేవలు అందించగలుగుతారు? అందుకే ఇది గమనించే ఈ వ్యవస్థలో మార్పు రావాలి అనే ఉద్దేశంతోనే నేను ఎక్కడ ఎన్నికలు వచ్చినా, అది జనరల్ ఎలక్షన్ కానీ, లేదా బై ఎలక్షన్స్ కానీ, అవి లోక్సభ ఎన్నికలు కానీ, లేదా అసెంబ్లీ ఎన్నికలు కానీ, లేదా మండలికి సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, ఏ ఎన్నిక వచ్చినా అక్కడ కంటె సాయన్న పోటీ చేయడానికి కారణం ఏంటంటే ఈ వ్యవస్థలో మార్పు జరగాలి, లేకపోతే మన బతుకులు మారవు. అందుకే నేను అంటాను, అప్పుడప్పుడు గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు కూడా చాలా మంది ప్రజలకు చెప్తుంటా, తొవ్వ చక్కగా లేనప్పుడు మన ఊరికి రావడానికి, మన ఊరి నుంచి బయటకు వెళ్ళడానికి తొవ్వు ఉంటది, దారి ఉంటది. ఆ దారి సరిగ్గా లేనప్పుడు, ఆ దారిలో రాళ్ళు గుంతలు ఉన్నప్పుడు సైకిల్ మీద పోయినా ఎత్తేస్తుంది, కార్లో పోయినా ఎత్తేస్తుంది, బస్సులో పోయినా ఎత్తేస్తుంది. మనోళ్ళు ఏం చేస్తున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో సైకిల్ గుర్తు కొట్టేసి సైకిల్ గుర్తును గెలిపించినాం. అంటే సైకిల్ ఎక్కినాం, సైకిల్ ఎక్కితే అరే సైకిల్ కూడా ఎత్తేస్తుందని సైకిల్ దిగినాం, కారు ఎక్కినాం, కారు కూడా ఎత్తేస్తుంది కదా అని మరొక బస్సు ఎక్కబోతున్నాం. నేనేమన్నానంటే, మీరు సైకిల్ ఎక్కినా, కారు ఎక్కినా, బస్సు ఎక్కినా, ఏదెక్కినా దారి సరిగ్గా లేనప్పుడు ఖచ్చితంగా మన ప్రజల్ని ఎత్తేస్తుంది. అందుకని నేనేమన్నా ఎత్తేయడంలో కొంచెం ఎక్కువ తక్కువ ఉండొచ్చు, కానీ ఎత్తేయడం అయితే తప్పదు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈ దేశ రాజకీయ వ్యవస్థను రూపొందించుకొని పరిపాలించుకుంటే తప్ప, లేకపోతే ఎవరైనా పార్టీ పెట్టొచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా గెలవచ్చు అని అంటే ఎవరు పార్టీ పెట్టగలుగుతారు? ఎవరు పోటీ చేయగలుగుతారు? మీరే అన్నారు కదా ఎస్సీలు షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారని చెప్పేసి వాళ్ళకు రిజర్వేషన్ అనే ఒక కట్టిచ్చారు. దీనికి ఫర్ ఎగ్జాంపుల్ గా ఒక అంటే డిజబుల్ అంటే ఒక కాలు లేని వ్యక్తి అనుకుందాం. కాలు లేని వ్యక్తికి ఒక కట్టె ఇచ్చిర్రు, ఊత కట్టె ఇచ్చిర్రు. ఆ ఊత కర్ర పేరే రిజర్వేషన్ అనుకుందాం. ఇవాళ మరి కాలే లేదు, ఒక కాలుతో ఏం నడుస్తాడని కట్టే ఇచ్చినటువంటి మీరు అంటే ఈ సమా ఈ ప్రజలు, ఈ సమాజం, ఈ ఈ వ్యవస్థలో వాళ్ళకు ఒక వైపు కుంటోళ్ళు అని గుర్తించి కట్టించి మళ్ళీ మంచోళ్ళతో రన్నింగ్ పోటీ పెట్టి ఈ కుంటోళ్ళకు మంచోళ్ళకు రన్నింగ్ పోటీ పెడితే ఎవరు గెలుస్తారు? మంచోళ్ళే గెలుస్తారు. మరొక వైపు అది క్లియర్ గా గుర్తిస్తూనే మళ్ళీ వాళ్ళకు వాళ్ళకు కాకుండా అందరికి కలిపి అత్యున్నత స్థానాలకు సమానమైన పోటీ పెడితే ఎవరు గెలుస్తారు? అందుకే దేశంలో అత్యంత పేదవాళ్ళు ఉన్నారు, అత్యంత ధనవంతులు ఉన్నారు. ఈ దేశంలో సామాజిక వర్గాలుగా ఎక్కువ తక్కువలతో గుర్తించబడుతున్నటువంటి సామాజిక వర్గాల ప్రజలు ఉన్నారు. ఇవన్నిటిని పరిగణనలోకి తీసుకోవాలి. అరే ఉన్నది ఉన్నట్టు చెప్పుర్రా నాయన అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా లేనిది ఉన్నట్టు తీసుకొస్తారు. చాలా మంది రాజకీయాలు తెలి రాజకీయ నాయకులు తెలివిగా మాట్లాడతారు. నేను చాలా చూస్తున్నాను, దాదాపు తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఈ రాజకీయాలను చాలా దగ్గరగా ఉండి అధ్యయనం చేస్తున్నా. వాడు ఉన్నది ఉన్నట్టు చెప్పరు. నేను వస్తే ఇది చేస్తా అంటాడు, నేనొచ్చా నేను వస్తే అది చేస్తా అంటాడు. మరి నువ్వు వస్తే ఇది చేస్తా అన్నారు కదా, మీ పార్టీలు కూడా చాలా మేనిఫెస్టోలు తయారు చేసినాయి కదా. ఇలా ఈ దేశంలో పరిపాలించినటువంటి, కేంద్రాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, మీరు కూటములు కావచ్చు, దేశాన్ని పరిపాలిస్తున్న సందర్భంగా మీరు మేనిఫెస్టోలు ఏం రిలీజ్ చేశారు? అదే విధంగా మీరు పార్లమెంట్ సాక్షిగా మాట్లాడినటువంటి మాటలేంటి? మరి ఇప్పటి వరకు నా దేశంలో పేదరికంలో పేదరికంలో ఉండడానికి కారణం ఏంటి? ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక మహిళల పైన జరుగుతున్న మానభంగాలకు కారకులు ఎవరు? ఈ అత్యాచారాలకు, ఈ హత్యలకు, ఈ రైతుల ఆత్మహత్యలకు, లేదా ఈ అవినీతికి, ఈ అక్రమాలకు, ఇవన్నిటికీ కారణం ఏంటి? ఇవన్నీ ఎందుకు పరిశీలించొద్దు? ఎందుకు అధ్యయనం చేయొద్దు? కాబట్టి ఇవన్నిటికీ కారణం ఏ ఒక్క పార్టీనో నిందించడం కాదు. తొవ్వ చక్కగా లేనప్పుడు ఏ బండి మీద పోయినా ఎట్లయితే ఎత్తేస్తుందో అదే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో ఉన్న లోపాలను అడ్డం పెట్టుకొని అత్యంత ధనవంతులు పెట్టుబడులు పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నారు. కాబట్టి ధనవంతులు రాజ్యం వెళ్తున్నంత కాలం, పెట్టుబడులు పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నంత కాలం, కుటుంబ రాజకీయాలు, కుల రాజకీయాలు, వారసత్వ రాజకీయాలు ఉన్నంత కాలం ఈ దేశం ఏ ఒక్క దాంట్లో కూడా అభివృద్ధి చెందే అవకాశం లేదు. అది ఆర్థికంగా కావచ్చు, లేదా సామాజిక సమన్వయం విషయంలో కావచ్చు. అందుకని నేను ఒకటే అంటున్నాను, ఇవాళ సామాజిక వర్గాలుగా ఉన్నటువంటి నా బిడ్డలకు ఎస్సీలతో ఎస్సీలకే పోటీ ఉండాలి, ఎస్టీలతో ఎస్టీలకే పోటీ ఉండాలి, బీసీలతో బీసీలకే పోటీ ఉండాలి, ఓసీలతో ఓసీలకే పోటీ ఉండాలి. మీరు అందరికి కలిపి పోటీ పెడతామంటే ఖచ్చితంగా అందులో ఉన్నటువంటి బలమైన సామాజిక వర్గంలోని అత్యంత ధనవంతులే పాలకులయ్యే అవకాశం ఉన్నదని అనేక మంది మేధావులు అంటున్నారు. అదే విషయాన్ని మేము కూడా అధ్యయనం చేస్తున్నాం.
Thank you అన్న. అట్లాగే మన మున్నూరుకాపు బిడ్డ కంటె సాయన్న గారికి ప్రతి ఒక్క మున్నూరు, ఎందుకంటే పట్టభద్రులు అంటే చైతన్యవంతులు, అన్నీ తెలిసిన వాళ్ళు, ఎప్పటికప్పుడు అవగాహన చేస్తూ ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుసుకుంటూ మనం న్యూస్ ఛానల్ ద్వారా అన్ని తెలుసుకుంటున్నాం. ఎవరు రాజ్యం వెళ్తున్నారు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరు రాజ్యం వెళ్తున్నారో ఒకసారి ఆలోచించండి. మీకు అన్ని విషయాలు తెలుసు, మీకు ఒకరు మిమ్మల్ని చైతన్యం చేయాల్సిన అవసరం మాకు లేదు, ఒకరు చెప్పాల్సిన అవసరం ఎవరికీ లేదు. అన్ని విషయాలు తెలిసిన వ్యక్తులు మీ పట్టభద్రులు. ఒక్కసారి ఆలోచించండి, మన ఓటు మనం వేసుకుంటేనే మనం ప్రశ్నించగలుగుతాం, మనం మాట్లాడగలుగుతాం, మన సమస్యలు మనం తీర్చుకోగలుగుతాం. ఈ ఇప్పుడున్న వ్యవస్థలో, ఇప్పుడున్న ఈ రాజకీయ వ్యవస్థలో కుల రాజకీయ వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి మన ఈ రాజకీయ వ్యవస్థలో మన మున్నూరు కాపులు మనం కాపాడుకోకపోతే గతంలో చాలా దెబ్బతిన్నాం. చాలా మంది ఇప్పుడు నాకు ఈ మూడు నాలుగు నెలలుగా చాలా మంది ఫోన్లు చేసి అలాగే ఈ సాయం కావాలి, హెల్ప్ చేయాలి, గిల్లతో గిల్లతో చెప్పానంటే అలా గతంలో ఉన్నట్టు ఇప్పుడు లేదు. గతంలో మంచి వచ్చాడో అప్పుడు కమలాకర్ అన్న గారు ఉండేది, ఇంకా మిగతా వాళ్ళు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉండేది. కాబట్టి మనం పనులు చేయించడం కానీ అక్కడ ఇక్కడ వాళ్ళతో ఫోన్ చేయించి ఆ జాబ్ పెట్టేయడము, సీట్ ఇప్పించడం, ఫీజు తక్కువ చేయడము, హాస్పిటల్లో బిల్లు తక్కువ చేయడం, ఇలాంటివి చేయించాం. కానీ ఇప్పుడు మేము చేయించలేము. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నది నలుగురు ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. దానిలో ఆసియాలకి ఓన్లీ విప్పు ఉన్నాడు కాబట్టి అది సాధ్యం కాని పరిస్థితి. ఎందుకంటే మన వల్ల మనం గెలిపించుకుంటే ఆ గతంలో లాగా మనం హెల్ప్ చేయగలుగుతాం, ఇప్పుడు చేయలేం. అలాగే కంటె సాయన్న గారు ఇప్పుడు పట్టభద్రులు ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ ఉన్నారు. తప్పకుండా పట్టభద్రులు ప్రతి ఒక్కరితో, మా గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరితో మన మున్నూరు బిడ్డకి పగ ఈ సీరియల్ నెంబర్ ట్వంటీ వన్ మీద ఈ ప్రథమ ఓటు సీరియల్ ట్వంటీ వన్ మీద ఓటు వేసి కంటె సాయన్న గారిని ఎమ్మెల్సీగా మనం మన మండలికి పంపిస్తే తప్పకుండా ఈ పట్టభద్రుల ఒక సమస్యల్ని తీరుస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా ఈ మన మున్నూరు మున్నూరు కాపులు అందరికీ బిడ్డలందరికీ తెలియజేస్తూ, అలాగే కంటె సాయన్న ఒకసారి మీరు రిక్వెస్ట్ చేయండి అన్న మీ తరపు నుంచి.
నిజంగా నేను నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీగా నేను పోటీ చేస్తున్న సందర్భంగా అక్కడ అనేక మంది కష్టాలు చూశాను, వాళ్ళ బాధలు చూసిన. చాలా మంది అటు అనేక యూనివర్సిటీలలో చదువుకున్నటువంటి బిడ్డలకు ఇప్పటికీ ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అదే విధంగా ఒకవైపు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేకపోవడం, ఇక ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళ పరిస్థితి ఇంకో రకంగా, వాళ్ళ ట్రాన్స్ఫర్స్ విషయంలో కానీ అదే ప్రమోషన్స్ విషయంలో కానీ చాలా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి చాలా మంది ఉద్యోగుల విషయాల్లో ఉంది. ఇక కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ చాలి చాలని జీవితంతోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా కొన్ని జీవోల పరిస్థితి వల్ల కూడా ఇవాళ ఆ జీవోలు రిలీజ్ చేయడం వల్ల దాని వల్ల కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి అనేక మంది పట్టభద్రులు ఉన్నారు. అంటే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం పరిష్కరించగలిగే శక్తి సామర్థ్యాలు ఎక్కడున్నాయనంటే పార్టీల చేతుల్లో ఉన్నాయి, అంటే ప్రజల చేతు ఇది ప్రభుత్వాల చేతుల్లో ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు ఎట్లా నిర్మాణం అవుతున్నాయి అంటే పార్టీల బీఫామ్ ద్వారా నిర్మాణం అవుతున్నాయి. కాబట్టి మనం ముందు నుంచి చెప్తున్నాం, ఇవాళ కొంతమంది ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, కొందరు పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. పార్టీ అభ్యర్థి కనుక గెలిచినట్లయితే ఆ పార్టీ అధినాయకత్వం చెప్పినట్లు వినాల్సి వస్తుంది. ఇక ఇంకా కొంతమంది నాకు పట్టభద్రుల విషయంలో నేను టీచర్ నను, నేను లెక్చరర్ నను, నాకు దీని మీద అవగాహన ఉందానో అనేక రకాల మాటలు చెప్తున్నాడు ఒక వ్యక్తి. నేనేమంటానంటే నిజమే, నీకు దాని మీద అనుభవం అనుభవం ఉండొచ్చు, అవగాహన ఉండొచ్చు, కానీ రాజకీయ వ్యవస్థ ఎవరి చేతుల్లో ఉన్నది, ఆ అధికారం ఎవరి చేతుల్లో ఉంది? మహా అయితే నువ్వు పరిష్కరించే అవకాశం ఉంటది. కాబట్టి భద్రుడిగా నన్ను గెలిపించినట్లయితే శాసన మండలిలో నేను నా పట్టభద్రుల సమస్యలే నా ఎజెండా. ఇక్కడ చెప్పాను, పట్టభద్రుల సమస్యలే నా ఎజెండా, వాటి పరిష్కారమే నా లక్ష్యంగా నేను ప్రయాణం చేస్తున్నాను. ఇవాళ సమస్యల్ని మనం ఈ పాంప్లెట్ లో రాయాలంటే లేదా ఈ టీవీలలో మాట్లాడాలంటే మనకు రోజులు రోజులు కూర్చొని మాట్లాడినా కూడా సమస్యలు పూర్తిగా అన్నటువంటి పరిస్థితి, అంత పరమైనటువంటి పరిస్థితి నా పట్టభద్రులకు ఉన్నది. కాబట్టి అలాంటి పట్టభద్రుల సమస్యలను నేను మండలిలో, శాసన మండలిలో చర్చించి ఆ సమస్యలకు పరిష్కారం చూపే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల పట్టభద్రులారా మీరు ఒక్కసారి ఆలోచించి serial number twenty one serial number twenty one లో నా కాలం ఉంటుంది. First serial number twenty one తర్వాత నా పేరు ఉంటుంది, తర్వాత అడ్రస్, ఫోటో ఉంటుంది, ఆ పక్కన ఒక ఎంటీ బాక్స్ ఉంటది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లాగా, ఎమ్మెల్యే ఎలక్షన్స్ లాగా ఇక్కడ సింబల్స్ ఉండవు, ఓన్లీ ఎంటీ కాలం ఉంటుంది, ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ లో కూడా చాలా మందికి తెలవక పోయిన ఎన్నికలలో ఓఎన్ఈ వన్ రాస్తున్నారు, లేదా టీడబ్ల్యూఓ టూ రాస్తున్నారు, లేదా ఏక్ అని రాస్తున్నారు, డో అని రాస్తున్నారు, లేదా ఒకటి అని తెలుగు అక్షరాలలో ఒకటి రెండు అని రాస్తున్నారు. దయచేసి మీరు అట్లా ఓటు హక్కును వినియోగించుకోకండి. మీ ఓటు హక్కును వినియోగించుకునే పద్ధతి ఏంటంటే ఒకటవ నెంబర్ వేయండి, లేదా రెండో నెంబర్ ఇట్లా వేసుకుంటూ రండి. అందుకే సీరియల్ నెంబర్ ఇరవై ఒకటిలో ఉన్నటువంటి నా కాలంలో మీరు ఒకటవ నెంబర్ వేసినట్లయితే నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసినట్లుంటది. ఇక ఎంపీ ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో ఒక ఓటర్కు ఒకటే ఓటు ఉంటది. కానీ ఇక్కడ అట్లా కాదు మిత్రులారా, ఇది ప్రాధాన్యతతో కూడిన ఓటు. కాబట్టి యాభై రెండు మందిని మేము బరిలో ఉన్నాము. ఈ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల బై ఎలక్షన్ లో యాభై రెండు మందిని మేము బరిలో ఉన్నాము. మీరు ఒక్క ఓటరు, ఒక్క పట్టభద్రుడైనటువంటి ఓటరు యాభై రెండు మందికి ఓటేసే అవకాశం ఉన్నది. కానీ ఒక నెంబర్ వేస్తే అదే నెంబర్ మరొకరికి వేయొద్దు. కాబట్టి నాకు ఒక నెంబర్ వేయండి, నా తర్వాత మిగతా వాళ్ళకు కూడా మీరు యాభై రెండు మందికి కూడా ఓటేసే అవకాశం మీకున్నది. కానీ నెంబర్లలో వేయండి. ఒకటో నెంబర్, రెండో నెంబర్, మూడో నెంబర్, ఇట్లా యాభై రెండు మందికి మీరు యాభై రెండు ఓట్లు వేయొచ్చు. కానీ ఒకటో నెంబర్ నుంచి సీరియల్గా వేయడం కాదు. అందులో కింది వ్యక్తికైనా మీరు ఒకటో నెంబర్ వేసుకోవచ్చు, లేదా మధ్యలో ఉన్నటువంటి ఇరవై ఒకటో సీరియల్ నెంబర్ లో ఉన్నటువంటి నాకైనా మీరు ఒక నెంబర్ వేసుకొని మిగతా వాళ్లకు ఏ నెంబర్ అని వేసుకోవచ్చు. కాబట్టి ఓటు ప్రాధాన్యత ఓటు అని అంటే ఇది ఆ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఓటు. దీంట్లో చాలా మందికి ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి పరిస్థితి కూడా, అంటే తెలియనటువంటి పరిస్థితుల్లో చాలా మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ లారా, మీరు మీ అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు నాకు వేసి గెలిపించినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా నేను మీ ఉద్యోగులు అంటే నిరుద్యోగుల విషయంలో ఉద్యోగాల కోసం పోరాటం చేస్తా. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో మీకు వస్తున్నటువంటి తలెత్తుతున్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా నేను ఈ ప్రభుత్వాలతో పోరాటం చేస్తానని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మీరు మీ అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు నా సీరియల్ నెంబర్ ట్వంటీ వన్ లో ఉన్నటువంటి ఆ కాలంలో ఒకటి నెంబర్ కనుక వేసినట్లయితే నేను ఎంతటి వారైనా సరే వాళ్ళని ఎదిరించి నా పడ్డ పట్టభద్రుల కోసం, నా గ్రాడ్యుయేట్స్ కోసం నేను తప్పకుండా పోరాడి మీ సమస్యలను పరిష్కరిస్తానని చెప్పేసి ఆ దిశగా మీకు సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న, thank you so much. అలాగే మునుక పట్టభద్రులకి మరొకసారి, ఎందుకంటే మన ఓటును మనం వేసుకుందాం, మన మునుక బిడ్డను మనం కాపాడుకుందాం. ఇలాగా మన మన చైతన్యపరుస్తూ మనలో ఒక ఉత్సాహాన్ని నింపుతూ భవిష్యత్ తరాలకు నాందిలాగా ఉన్న కంఠశాయనకి మరొకసారి ధన్యవాదాలు అన్న. Thank you so much అన్న, మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు. తప్పకుండా మీకు మీ మీరు మాకు ఒక అవకాశం ఇస్తే వరంగల్లో కానీ, లేదా ఖమ్మంలో కానీ, లేదా నల్గొండ కానీ, ఈ మూడు చోట్ల ఏదో ఒక చోట, లేదా రెండు చోట్ల అన్న పర్లేదు, ప్రెస్ మీట్ మీడియా సమావేశం పెడదాం మనం.
వరంగల్ వరంగల్ పెట్టుకుందాం, వరంగల్ పెట్టుకుందాం.
మీరు ఒకసారి కేటాయింపు
మీరు వరంగల్కి ప్లాన్ చేయండి, ఎల్లుండి తర్వాత పెట్టుకునే ప్రయత్నం చేద్దాం వరంగల్లో.
మీ డేట్ మాకు చెప్పండి అన్న, ఒక టూ డేస్ ముందు చెప్పండి, తప్పకుండా మేము వచ్చి మీకు మాకు
ఇప్పుడు మన వెహికల్స్ మన మన వెహికల్స్ తిరుగుతున్నాయి. నల్గొండ, మొన్న నల్గొండ నుంచి అక్కడి నుంచి ఇప్పుడు ఖమ్మంలో ఉన్నాయి మన వెహికల్స్, ఖమ్మంలో ఉన్నాయి. రేపు వరంగల్ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే రేపు ఎల్లుండి భద్రాచలం, కొత్తగూడెం, సత్తుపల్లి ఆ ప్రాంతాల్లో తిరిగి మళ్ళీ వరంగల్ వచ్చే ఛాన్స్ ఉంది. వరంగల్ ఎల్లుండి వస్తుంది. ఆ బండ్లతో పాటు మనం కూడా వెళ్ళి కొంచెం పట్టభద్రులను కలిస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
తప్పకుండా వరంగల్ అయితే మనం ప్రెస్ మీట్ అయితే పెడదామన్న,
ఆ కాకతీయ యూనివర్సిటీ దగ్గర మనం ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది.
అసలు ఒక తప్పకుండా పెడదాం. ఒకసారి మీరు అరేంజ్ చేయండి, మేము మా వాళ్ళతో నేను తప్పకుండా వరంగల్ వచ్చి మీకు మద్దతు తెలుపుతాను.
తప్పకుండా చేద్దాం.
Thank you అన్న, thank you.
Thank you, thank you very much.